చూసారా, ఫస్ట్ టైం నేను ఇలా వీడియో చేస్తున్నాను. బట్టలు చూసారా ఎలా ఎండేసానో? వర్షాలండి వన్ వీక్ నుంచి అసలు. ఇగో చూసారా, రెండు రోజులు కాదు మూడు రోజులు పడుతుంది ఎండడానికి. ఇగో ఫ్యాన్ చూసారా, ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంది. నాకు ఒక్కదానికే ఇలా చేస్తున్నానా, మీ ఇంట్లో కూడా ఇలాగే ఉందా? మనమే ఇలా ఉంటే విజయవాడలో ఆ వరద బాధితులు ఎలా ఉందండి. మనం సోకులు పోయి పైన ఇలా ప్లెయిన్గా ఉంచుతున్నాం కానీ బట్టలు ఎండేసుకోవడానికి ఏమన్నా రింగులు పెట్టుకోవాలండి. ఎవరైనా వస్తే తల ఉంచుకొని రావాల్సి వస్తుంది. ఇగో చూసారా, ఇగో తినే చోట ఆ ఫ్రిడ్జ్ తీయాలంటే ఇప్పుడు నేను ఇగో చూసారా ఫ్రిడ్జ్, ఇది నేను తీయాలంటే ఇక ఇలా తీయాలి, అలా అన్నమాట. గ్యాప్ లేదు. అందుకనే ఒక్క పూట స్నానం చేయమంటున్నా, రెండో పూట చేస్తానంటే నేను నా చూపులకు వాళ్ళు భయపడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు వేసుకునే బట్టలు అలాగే ఉన్నా ఎండట్లేదు. జీన్సులు వేస్తే ఊరుకోనంటున్నా, నా కొడుకు జీన్సే తీస్తున్నాడు. వాడు ఏం చేయాలో అర్థం కావట్లేదు. హాలిడేస్ ఇవ్వడమేమో కానీ బట్టలు చూసారు ఎలా ఉన్నాయో. అమ్మో, నిజంగా మీ ఇళ్ళలో కూడా ఇలాగే ఉండే పరిస్థితి నాకు కామెంట్ పెట్టండి, ఓకేనా? Thank you. Follow అవ్వండి ఫ్రెండ్స్, ప్లీజ్. బాయ్.